ఏకమై ఉన్నాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి, సదానంద గురువులకు, కాసిరెడ్డి నాయనకు, విశ్వమాతకు, ప్రకృతి మాతకు, పంచభూతాలకు, అందరితో అనుసంధానమై శ్వాసపుత్రునితో ఏకమై ఉన్నాం. శ్వాస అంటే వాయుపుత్రుడు. ఆ శ్వాసను గమనించి ఆంజనేయుల స్వామి శ్వాసపుత్రుడు వాయుపుత్రునిగా ఎంతో అద్భుతమైన స్థితిని చేరుకున్నాడు. మనందరం కూడా మన శ్వాసే మన గురువు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మమేకమై ఉన్నాం. చల్లని చిరుజల్లులతో ఆకాశమంతా నీలి మేఘాలతో, ఆ మేఘాలలో దాగి ఉన్న ఆ చంద్రునితో, భూమాతతో అనుసంధానమై మన శ్వాసతో మనం ఉన్నప్పుడు, ఎరుక శ్వాసతో ఉన్నప్పుడు మనం కూడా ఆ వాయుపుత్రుని వలె అలా ఆకాశంలో భౌతిక రూపం లేకుండా సూక్ష్మ రూపంలో అద్భుతమైన శక్తితో మనందరం కూడా విహరిస్తున్నాం మాస్టర్స్. శ్వాసధారతో ఏకమై ఉన్నాం.
ఎప్పుడైతే పంచభూతాలతో మమేకమవుతామో, భూమాతతో కనెక్ట్ అయి అంతటా ఉన్నది, మనందరిలో ఉన్నది కూడా ఆ పంచభూతాల తత్వమే. మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా ఆ నిశ్చలమైన స్థితిని చేరుకుంటాం మాస్టర్స్. ఎందరో మహానుభావులు, యోగులు, ఆధ్యాత్మిక గురువులు వారందరూ కూడా భౌతిక రూపంలో ఉన్న సూక్ష్మాది సూక్ష్మమైన కంటికి కనపడనంత శక్తి దాగి ఉంది మాస్టర్స్. వారందరూ కూడా ఎంతో అద్భుతమైన ఉన్నత జ్ఞానాన్ని మనందరికీ అందించడానికి మనతో ఉంటారు మాస్టర్. మనందరి కోసం మనం ఎక్కడ ఉంటామో మన జ్ఞానాన్ని అందుకోవడానికి ఎందరో కొత్త కొత్త మాస్టర్స్ వేచి ఉంటున్నారు మాస్టర్స్. వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారందరి కోసం మనం కూడా సిద్ధంగా ఉండాలి మాస్టర్స్.
మనం తెలుసుకున్న జ్ఞానాన్ని పంచుతూ ఉంటే మనలో జ్ఞానం ఎంతో కొత్తగా ఆ జ్ఞానాన్ని పంచుతాం మాస్టర్స్. శ్వాసతో అనుసంధానమై ఉన్న శ్వాసానుసంధానం, శ్వాసతో ఆ ప్రకృతి మాత ఒడిలో వాయుపుత్రునితో మమేకమై ఉన్న మాస్టర్స్. ఆ శ్వాసపుత్రుడు ఎంతో సాధన పొంది ఆ శ్రీరామచంద్రునికి సీతామాతకు శ్రీరామచంద్రుని మదిలో నిలిచిపోయాడు మాస్టర్స్. ఎంతో శక్తివంతుడు, అతి బలవంతుడు, మనలో ఉన్న ఎలాంటి భయాలను కూడా తొలగించి మనల్ని ఎంతో ధైర్యవంతులుగా తీర్చిదిద్దగలుగుతాడు వాయుపుత్రుడు హనుమంతుడు. ఎంతో శక్తివంతుడు, అభయ ఆంజనేయునిగా, చిరంజీవిగా మనందరికీ ఎంతో శక్తిగా శక్తినిస్తూ, ధైర్యాన్నిస్తూ, ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలో ఆ శ్వాస పుత్రునితో మనం మన శ్వాసతో మనం ఉన్నప్పుడు శ్వాసపుత్రుడు అంటే ఆంజనేయుడు. ఎప్పుడైతే మనం ఎరుక శ్వాసతో ఉంటామో వర్తమానంలో జీవించగలుగుతాం మాస్టర్స్. వర్తమానమే బహుమానం. ప్రతిరోజు మనం తప్పనిసరిగా ధ్యానం చేస్తూ స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ఇవన్నీ చేస్తూ ఉండాలి మాస్టర్స్. ఏది మన లోపలికి తీసుకోకుండా ఒక వివేకానందుడు భిక్షాటనకు వెళ్ళినప్పుడు శిష్యులు వివేకానందుడు వెళ్ళినప్పుడు ఒకరేమో బియ్యం వేసి మరికొందరు సగం పోయిన అరటి పండును వేశారు. ఒకరేమో భిక్షం లేదు ఏం లేదని చెప్పి పంపించారు మాస్టర్స్. వాటిని కూడా స్వీకరించి వివేకానందులు తిరిగి ఆశ్రమానికి వచ్చారు. వచ్చినప్పుడు ఒక శిష్యుడు ఎంతో దీనంగా ఆలోచించుతూ ఉన్నాడు. అంటే ఇంత పెద్ద గురువును కూడా ఇలా తిట్టారే అని మాస్టర్స్. కానీ వివేకానందుడు ఏం చెప్పాడంటే, ఆ పోయిన అరటిపండు మధ్యలోనే ఆవుకు వేసినారు మాస్టర్స్. శిష్యునికి అర్థమయ్యేలా వివేకానందులు బోధించారు. మనం పోయిన అరటిపండును ఆవుకు పెట్టాము, వాళ్ళు వేసిన బియ్యాన్ని తీసుకున్నాము. మనం ఆశ్రమానికి తెచ్చినది కేవలం బియ్యము మాత్రమే. వాళ్ళు వేసిన సగం పోయిన అరటిపండు ఆవుకు వేశాము. ఒకరు తిట్టిన తిట్లు కూడా మన దగ్గరికి రాలేదు. ఏదైతే మన దగ్గరికి వస్తుందో దాన్ని మనం స్వీకరించినట్టు మాస్టర్స్. అలా మనం ఏది తీసుకోకూడదు. ఏదైతే మన దగ్గరికి వస్తుందో దాన్ని స్వీకరించినట్టే. మనం ఆశ్రమానికి ఏది తెచ్చామో అదే అని వివేకానందులు ఆ శిష్యులకు బోధించారు మాస్టర్స్. ప్రతి ఒక్కటి మన లోపలికి తీసుకోకుండా మనం ఏదైతే స్వీకరించుతామో అదే మన దగ్గర ఉంటుంది మాస్టర్స్. శ్వాసతో ఏకమై ఉన్నాం మనం అందరం. తిరిగి ఎరుక శ్వాసలోకి వద్దాం మాస్టర్స్. శ్వాసానుసంధానం.
తిరిగి మనం బాహ్య స్థితిలోకి వద్దాం మాస్టర్స్. చివరి 30 సెకండ్లు. మనందరికీ గురువులు సూక్ష్మాతి సూక్ష్మ రకంగా జ్ఞానాన్ని అందించారు మాస్టర్స్. యోగులంతా కూడా హిమాలయాల్లో ఎక్కడెక్కడో ఉండి వారి శ్వాసతో, ఎరుక శ్వాసతో అందించిన జ్ఞానాన్ని మనందరికీ అందిస్తున్నారు మాస్టర్స్. వారి శక్తితో మనందరం ఎంతో అద్భుతంగా జీవించుతున్నాం. వాళ్ళ ఎనర్జీతో, గురువుల ఎనర్జీతో, పంచభూతాలతో, ఆ పరమాత్మతో మనం ఉన్నాం మాస్టర్స్. చివరి 10 సెకండ్లు. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. నిదానంగా మన రెండు కళ్ళు చేతులు తీసుకొని కళ్ళపైన పెట్టుకుందాం మాస్టర్. మనకు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని పత్రిజీ గురువు గారు, సదానంద గురువులు, కాసిరెడ్డి నాయన ఎంతో అద్భుతంగా మనందరికీ అందించారు మాస్టర్స్. నిదానంగా రెండు చేతులు 5 సెకండ్లు. 5, 4, 3, 2, 1. నిదానంగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం మాస్టర్స్. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు అందించిన కృష్ణా సారు గారికి, మన స్త్రీ శక్తి వసుదైక కుటుంబ ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామం.